హలో అండి, ఒక జనరల్ టాపిక్ డిస్కస్ చేద్దాము. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ గురించి చెప్పమని అడుగుతున్నారు. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది ప్రతి ఇంట్లోనే ఉంటుంది. ఎందుకనంటే కొంతమంది వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. అలాగే మనకి ఏదైనా ఎవరైనా కాలం చేసినప్పుడు కానీ మైలు వస్తూ ఉంటుంది, లేదా పీరియడ్స్లో ఉన్నప్పుడు లేడీస్ ఎవరైనా వచ్చి వెళ్ళిపోతూ ఉంటారు. అప్పుడు కూడా మనకి మైలుగాలి వల్ల కూడా కొంత నెగిటివ్ ఎనర్జీ వస్తుంది. మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఇల్లు శుభ్రం లేకపోవడం అండి. నేను ఈ కాన్సెప్ట్ ఎందుకు చెప్తున్నాను అంటే, నాకు ఒక కస్టమర్ ఉన్నారు, తను చెప్పమన్నాడు అనమాట. తను ఏమన్నారంటే, మేడం ఒకసారి నేను ఫేస్ చేసిన ప్రాబ్లం మీరు కంప్లీట్గా ఒక వీడియో చేసేయండి అన్నారు. సార్ వద్దులేండి, ఎందుకు మీరు ఫీల్ అవుతారంటే, లేదు లేదు చెయ్యండి, మీరు చేస్తేనే నేను బాగుపడ్డాను కదా, అందరూ బాగుపడాలి అన్నారు. ఎందుకంటే ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ పరిచయం అయ్యారు, చిన్న వయసు బాబుది. రెమెడీస్ చాలా కష్టాల్లో ఉండి ఫాదర్ని పోగొట్టుకుని నా దగ్గరికి వచ్చి వాళ్ళ మదర్ని చూడలేక చాలా ఇష్యూస్లో ఉండి వచ్చారు. చాలా సపోర్ట్ చేశాను, చిన్న చిన్న రెమెడీసే ఇచ్చాను, ఎక్కువ డబ్బుతో ఖర్చు లేని రెమెడీస్ పెట్టాను. చేస్తూ ఉండేవాడు, బట్ రిజల్ట్ వచ్చేది కాదు. బట్ నేను ఎప్పుడు రాజమండ్రికి వెళ్ళినా కూడా స్టేటస్లో చూసిన వెంటనే వచ్చి మాట్లాడటము, మేడం ఇది చేసా, చాలా బాగా మ్యామ్ ఇది చేశాను, ఈ నెలలో ఇది చేశాను, ఈ మంత్ ఇది చేశాను, ఇది దానం ఇచ్చాను, ఇది చేశాను, ఇది చేశాను అన్నప్పుడు నాకు బాధ అనిపించేది. ఎందుకని ఆల్రెడీ ఫైనాన్షియల్ ట్రబుల్స్లో ఉన్నాడు, ఫాదర్ని చిన్న వయసులో పోగొట్టుకున్నాడు పాపం. సో ఏంటి చేపిస్తున్నాను కానీ రిజల్ట్ రావడం లేదు అని చెప్పి ఒకరోజు అన్నాను, ఏంటమ్మా అసలు నువ్వు ఇంట్లో దీపం ఎక్కడ పెడుతున్నావు, ఎక్కడ పడుకుంటున్నావు, అసలు నాకు వీడియో తీసి పెట్టు అన్నాను. సరేనండి అని చెప్పి వెళ్ళిపోయాడు. పెట్టలేదు. ఒక టూ త్రీ మంత్స్ అయిపోయింది, పెట్టలేదు. తర్వాత తనకి ఏదో సమ్ యాక్సిడెంట్ అయ్యింది. అయినప్పుడు మంచం మీద పడుకున్నప్పుడు నా మాట గుర్తొచ్చిందంట, అయ్యో మేడం ఒకసారి ఇల్లు పెట్టమన్నారు కదా, పెట్టి చూద్దాం, ఏదైనా తప్పులుంటే చెప్తారేమో అని. అసలు ఆ ఇల్లు చూశానండి నిజంగా, అంటే వాళ్ళ అమ్మగారికి హెల్త్ బాగోక అట్లా వదిలేసుకున్నారా, ఆవిడ డిప్రెషన్లో ఉండి ఆయన చిన్న వయసులో పోవడం వల్ల అట్లా వదిలేసుకున్నారా, దాని గురించి నేను చెప్పను. బట్ చెప్ వాళ్ళు పర్మిషన్తోనే నేను ఇది వీడియో చెప్తున్నాను. అసలు ఎలా ఉందంటే, ఇంకా అసలు చూడండి, ఇప్పుడు మనం కర్డ్ తెచ్చుకుంటాం కదా చిన్న చిన్న కప్స్తో కానీ అట్లా, ఆ తెచ్చిన కర్డ్ టిన్స్ కూడా వాళ్ళ ఇంట్లోనే ఉంచేసుకున్నారు. ఒక హండ్రెడ్ టిన్స్ ఉంటాయన్నమాట. అంటే వాళ్ళు ఎన్ని సంవత్సరాల నుంచి ఆ టిన్స్ తెచ్చి వాటిని స్టోర్ చేశారో మీరు అర్థం చేసుకోండి. ఇంకా నెక్స్ట్ మనం ఏం తెస్తామో బయట నుంచి ఆ కవర్స్ ఉంటాయి చూసారా, ఆ కవర్స్ అయితే అసలు ర్యాక్స్ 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 ఉండిపోయాయండి. చిరిగిపోయిన బట్టలు, అసలు వేసుకొని బట్టలు బెడ్రూమ్ నిండా పడేశారు. అసలు ఆ బెడ్షీట్స్ కనీసం లేచిన తర్వాత అండి బెడ్షీట్ కూడా మడతలు పెట్టుకోకుండా అట్లా వదిలేసుకుని, అంటే మళ్ళీ రాత్రి పడుకుంటారు కదా అప్పుడు కప్పుకుని పడుకోవచ్చని. సో దేవుళ్ళు అయితేనండి నిజంగా నాకు బాగా బాధ అనిపించింది. అయితే అసలు ఆ దేవతామూర్తుల నుంచి ఇంకా శక్తి ఏం వస్తుందండి, అసలు వాళ్ళు బాగుంటేనే కదా మనం బాగుంటాము. ఆ దేవతామూర్తి విగ్రహాలు చూస్తే అసలు వెండి విగ్రహాలు ఏవో రెండు ఉన్నాయి, వినాయకుడు ఒకటేను లక్ష్మీ అమ్మవారు అనుకుంటా ఒక ప్లేట్లో పెట్టారు. వినాయకుడిని లక్ష్మీ అమ్మవారిని చూస్తానండి కంప్లీట్గా బొగ్గు కలర్లో ఉన్నాయండి, బొగ్గే అసలుకి. అవి ఏంటండి అని అడిగితే నేను వీడియోలో చూసి రౌండ్ ఆఫ్ చేసి ఇది ఏంటండి అని పెట్టాను. ఆ వినాయకుడు లక్ష్మీదేవి వెండి వెండి అంటున్నాడు. అసలు ఏ కలర్లో ఉన్నాయి సార్ అవి? అసలు ఎంత నెగిటివ్ ఎనర్జీ అండి. ఇంక మీరు ఎన్ని పూజలు చేస్తే మీకు ఏం కలిసి వస్తుంది? ఇల్లు శుభ్రం లేదు ఫస్ట్ థింగ్, ఎక్కడ పడితే అక్కడ బూజులు, ఎక్కడ పడితే అక్కడ పాత బట్టలు, ఎక్కడ పడితే అక్కడ అసలు విరిగిపోయినటువంటివి ఏదైనా ఐటమ్స్ ఉంటే వాటిని వెంటనే బయట పడేయాలి. ఎందుకంటే వాటిల్లోకి రాహుకేతులు వచ్చి చేరతారు. వాళ్ళు వచ్చి చేరి మీ మైండ్ మొత్తం డిస్టర్బ్ చేసేస్తూ ఉంటారు. మీ ఇల్లు ఎలా ఉండాలంటే చాలా ప్రశాంతంగా, మీరు హెడ్ బాత్ చేసిన తర్వాత మీకు ఎలా ఉంటుంది, ఎంత హ్యాపీయెస్ట్గా ఉంటుంది, మీ ఇల్లు అలా ఉండాలి. అలా ఉండి మీ దే దేవతా మందిరం అనేది కళకళలాడుతూ ఉండాలి, ఉట్టుపడుతూ ఉండాలి. మీరు వెళ్ళి కూర్చుని పూజ చేశారంటే అమ్మవారు అంతా మీకు పాజిటివ్ ఇవ్వాలి. అలా లేకుండా అసలు ఇల్లంతా గందరగోళం గందరగోళం, అసలు ట్యాప్స్ అయితే లీక్ అయిపోతున్నాయి. వంటగదిలో వీడియో తీస్తే ట్యాప్ లీక్ అయితేనే ఉంది. ఆ ట్యాప్ లీకేజెస్ కానీ, ట్యాప్ లీకేజెస్ అవ్వకూడదు. చిమ్నీ ఉందండి, అసలు ఆ చిమ్నీ చూసిన తర్వాత నాకైతే అసలు ఏంటి ఏం జరుగుతుంది ఆ ఇంట్లో అని అనిపించేసింది. నేను ఒకటే చెప్పాను, అమ్మ మీకు అర్బన్ క్లాప్ ఉంటుందో లేదో నాకు తెలియదు, కానీ ఇల్లు శుభ్రం చేసే వాళ్ళు అయితే ఉంటారు. మీ మదర్ డిప్రెషన్లో ఉన్నారు కాబట్టి ఇమీడియట్గా నువ్వు వాళ్ళని పెట్టు, పెట్టి ఇల్లు క్లీన్ చేయించు, అక్కర్లేని ఐటమ్స్ అన్నీ బయటపడాయంటే ఒక ట్రాక్టర్ అయిందంటండి. మొత్తం తీసేస్తే బెడ్షీట్ల దగ్గర నుంచి పాత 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 ఓల్డ్వి, ఈ పిల్లాడి చిన్నప్పుడు కట్టుకున్న బట్టలు కూడా, ఈ అబ్బాయి ఆల్రెడీ డిగ్రీ కంప్లీటెడ్ అయిపోయింది, చిన్నప్పుడు కట్టుకున్న బట్టలు కూడా ఇంకా దాచింది ఆమె పాడేయకుండా. అంటే చూడండి అసలు ఎంత నెగిటివ్ ఎనర్జీ అండి అవన్నీ. మీరు కొత్త బట్టలు తెచ్చుకుంటూ ఉన్నారు అంటే పాతవి తీసేస్తూ ఉంటేనే ఆ కొత్త బట్టలకు ఉన్నటువంటి ఎనర్జీ అనేది మీరు అనుభవించగలుగుతారు. అసలు ఎలా ఎంత దారుణం అంటే కొబ్బరి చిప్పలు, వాడేసిన కొబ్బరి చిప్పలండి, ఆ కొబ్బరి చిప్పలు ఒకదాని మీద ఒకటి ఒకదాని మీద ఒకటి ఒకదాని మీద పెట్టింది ఆవిడ. ఎందుకండి అవి ఏం చేస్తారమ్మా, నమ్ముతారా అని అడిగాను నేను ఫోన్లో. కాదండి పొగేసుకోవడానికి ఉంటాయి. అమ్మ పొగేసుకోవడానికి రకరకాలు వచ్చాయండి, ధూప్ స్టిక్స్ వచ్చాయి చక్కగా. పోనీ మీరు పొగ వేయకపోయినా పర్వాలేదు, అసలు ఇల్లంతా నెగిటివ్ ఎనర్జీ పెట్టి ఆ బాబు అన్ని డబ్బులు ఖర్చు పెట్టి అట్లా చేస్తూ ఉంటే నాకు ఎంత బాధ అనిపించిందో. నేను ఒకటే చెప్పాను, నాన్న నువ్వు ముందు ఇల్లు క్లీన్ చేయించుకో, సేవండి ఐటమ్స్లో వండుకోకండి, సేవండి ఐటమ్స్ ఇంట్లో వంటగదిలో కనుక ఈస్ట్ ఆఫ్ సౌత్ ఈస్ట్లో కనుక పెట్టుకున్నారు అంటే కనుక ఫినాన్షియల్ పొజిషన్స్ అన్నీ కూడా తారుమారైపోతాయి. సో అల్యూమినియం ఐటమ్స్ అన్నీ ముందు తీసి బయట పడేసేయండి. స్టీల్ పాత్ర నాలుగు ఉంటే నాలుగిట్లోనే వండుకు తినండి మంచిగా, తప్పేమీ లేదు. సో మీరు ఇలా కొన్ని కొన్ని ఏదైతే అసలు ఇంటి సింహద్వారం ఉందండి, కనీసం ఒక పది రోజులు కంప్లీట్గా వాష్ చేస్తే వాటర్తో లేదంటే ఏదైనా లిక్విడ్ యాసిడ్తో ఏమన్నా వాష్ చేస్తే ఆ సింహద్వారం వదులుతుందేమో అనిపించింది నాకు. అంత దారుణంగా ఉంది. ఎప్పుడో కట్టారంట ఒక రెండు సంవత్సరాల క్రితం పువ్వులు, ఏదో పూజ జరిగేటప్పుడు కట్టారంట. ఆ నిమ్మకాయలు ఎప్పుడు కట్టారో తెలియదు అసలు, అవి నల్లగా అయిపోయాయి నిమ్మకాయలు. నేను ఒకసారి లవంగాల మాల కట్టమన్నాను, ఆ మాల కట్టారు, అది ఒకటే ఏదో కొంచెం బాగుంది కొత్తగా కట్టి. కనీసం ఆ లవంగాల మాల కట్టినప్పుడు ఆ పాడైపోయిన పువ్వులు అవన్నీ అసలు వాడిపోయిన ఎప్పుడో ఒకటిని తీసుకోవాలి కదా, అవి కూడా తీసుకోలేదు. ఏమంటే ఇలా ఉంటే మాత్రం రిజల్ట్ అనేది రాదు. ఇది కామన్ టాపిక్కే అవ్వచ్చు, కానీ మన లైఫ్కి చాలా మంచి టాపిక్కే. అసలు ఎక్కడా కూడా ఇంట్లో బూజులు కానీ దుమ్ము కానీ ఉండకూడదు. ఉంది అంటే మాత్రం ఆ రోజు నుంచి నెగిటివ్ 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 పెరుగుతూ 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 ఏదో పాపం పెరిగిపోతున్నట్లుగా మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది పెరిగిపోతూ ఇంటి యజమానిని కొట్టేస్తుంది. ఆ తర్వాత ఆ స్త్రీకి ఆరోగ్య అనారోగ్యాలు వచ్చేస్తూ ఉంటాయి. తర్వాత ఇంకా వాష్రూమ్స్ అండి, ఇంపార్టెంట్ టాపిక్. అసలు వాష్రూమ్ ఫోటో తీసి పెట్టాడు, వీడియోలో చూశాను, ప్లస్ ఫొటోస్ కూడా తీసి పెడితే అసలు నిజంగా అంటే ఎంత డిప్రెషన్లో ఉన్నా కూడా అంతలా అయితే ఉండకూడదు. వెంటనే వాష్రూమ్ అంటే ఏంటంటే శని భగవానుడి ప్లేస్ వాష్రూమ్. సో వాష్రూమ్ ఎంత క్లీన్గా ఉంటే నువ్వు అంత హెల్తీగా ఉంటావు, వాష్రూమ్ ఎంత బాగుంటే నీకు అంత హ్యాపీనెస్ అనేది ఉంటుంది. మన శరీరాన్ని మనం శుభ్రం చేసుకుంటున్నాం ఆ వాష్రూమ్లోకి వెళ్ళి, అంటే అది ఎంత బాగుండాలి. సో ఎవ్రీ పార్ట్ అండి, ఒకటి రెండు అని లేదు. నువ్వు ఒక పెన్సిల్ తెచ్చుకున్నావు, ఆ పెన్సిల్ పనిచేయడం లేదు అని అంటే ఇంకో పెన్సిల్ తెచ్చుకున్నావు అంటే ఆ పెన్సిల్ నువ్వు బయట పాడేయాలి. నువ్వు అది ఇంట్లో ఉంచుకున్నావు అంటే నెత్తి మీద పెట్టి పొడుచుకున్నట్లుగా లెక్కమాట నీకు. సో అలాగే ఎక్కడ పడితే అక్కడ మేకులండి. నేను చాలామంది ఇళ్ళలో చెప్తున్నాను, ఎక్కడ పడితే అక్కడ దయచేసి మేకులు కొట్టేసుకోకండి. ఎందుకు అని అంటే నార్త్ సైడ్ విపరీతమైన మేకులు కొట్టేశారు వాళ్ళు. నార్త్ సైడ్ ఏంటి మీకు నార్త్లో ఏముంటుంది అనుకుంటున్నారు అసలు? వాస్తు పురుషుడి యొక్క హెడ్ ఉంటుందండి, వాస్తు పురుషుడి యొక్క హెడ్ ఉంటుంది. ఆ వాస్తు పురుషుడి యొక్క హెడ్ మీద కొడుతూ ఉంటే ఆవిడ మత్తు బిళ్ళలు వేసి పడుకుంటా ఉంది, డిప్రెషన్ వచ్చేసింది ఆవిడకి. అసలు ఎంత దారుణం అసలు. నైరుతిలో బాత్రూమ్, నైరుతిలో బాత్రూమ్ కూడా ఏంటి red colour, red colour door పెట్టారు దానికి. నైరుతిలో బాత్రూమ్ వల్ల స్ట్రోక్ వచ్చేసింది ఆయనకి చిన్న వయసులోనే. చిన్న వయసులో ఈ పిల్లాడు తండ్రిని కోల్పోయాడు అంటే చూడండి ఎంత దారుణ. వాస్తు దోషాలు పక్కన పెడితే అసలుకి కనీసం ఇల్లు శుభ్రంగా ఉండి రోజు పూజ చేసుకుంటూ ఉండి దైవారాధనలకి దగ్గరగా ఉండి మంచి కార్యక్రమాలు చేస్తూ ఉంటే పెద్ద పెద్దవి ఏవో జరిగిపోకుండా చిన్న చిన్న వాటితో బయటపడతాం. కనీసం అసలు దయచేసి అమ్మ స్త్రీమూర్తులందరికీ నమస్కారం, ఈ వీడియో ఎవరు చూస్తున్నారో ఒక్కసారి మీ మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. మా ఇంట్లో ఏముంది, ఎలా ఉంది, ఏంటి అన్నీ చూడండి. చూస్తే మీ అందరికీ కూడా అర్థమవుతుంది. దయచేసి నేను ఎవరిని తప్పు పట్టి తక్కువ చేసి మాట్లాడట్లేదు, మీరందరూ బాగుండాలి అనే ఉద్దేశంతో మాత్రమే నేను మాట్లాడుతున్నాను. ఇంట్లో దేవతామూర్తుల్ని సంవత్సరానికి ఒకసారి శుభ్రం చేసే వాళ్ళు కూడా ఉన్నారు. ఈ మధ్య నాకు పరిచయం అయ్యారు వాళ్ళు. తర్వాత ఒకసారి నేను పూజ చేసినట్టు పిక్స్ పెడతానమ్మా చూడండి అని చెప్పి అంటే అప్పుడు జ్ఞానోదయం అయ్యింది. అమ్మ సారీ అండి, సంవత్సరానికి ఒకసారి చేస్తామండి. అసలు ఖాళీ ఖాళీ లేకపోవడం ఏంటండి అసలు? ఖాళీ అనేది దేవుడి దగ్గర ఇంకా ఖాళీ అనేది కాదు. పర్ డే ట్వంటీ ఫోర్ అవర్స్లో కనీసం పదిహేను నిమిషాల్లో నువ్వు దేవతార్చనకి పెట్టుకోలేకపోతే ఇంకా జీవితంలో ఏం సాధిస్తాం మనం? ఇప్పుడు శరీరం ఇలా ఉన్నది, ఇందులో ఆత్మ ఉన్నది. మనం మన మనం మన శరీరాన్నే వదిలేస్తాం, ఆత్మ పైకి వెళ్ళిపోతుంది. అంటే ఇది మనకి పర్మనెంట్ కాదు. మనకి పర్మనెంట్ ఏంటి? మనకి పర్మనెంట్ ఏంటి? మన బాడీలో ఉన్నటువంటి సోల్ ఎనర్జీ ఏదైతే ఉందో అది పర్మనెంట్ అండి. అది తెలుసుకోవాలి మనందరం కూడా. మనం ఏం చేస్తున్నాము, ఇది నాది ఇది నీది అని కొట్టుకుని చేస్తూ ఉంటున్నాం, కానీ ఏది కూడా రాదు. మనం ఎలా అయితే పుడతామో అట్లానే వెళ్ళిపోతాం. కానీ ఈ పుట్టిన దానికి ఎండ్ ఆఫ్ లైఫ్కి మధ్యలో ఉంది చూసారా, ఇది హ్యాపీగా అనుభవిస్తూ ఆ సోల్ ఎనర్జీ గురించి మనం తెలుసుకుంటూ మనలో మనం మమేకమవుతూ ఆ లైఫ్కి మనం భూమి మీదకి వచ్చామంటే ఒక మంచి పేరు తెచ్చుకుంటూ హ్యాపీయెస్ట్గా ఉండి మన వల్ల పది మంది హ్యాపీయెస్ట్గా ఉండి ఉన్నప్పుడే ఆ జీవితానికి అర్థం అనేది ఉంటుంది. దయచేసి స్త్రీమూర్తులందరూ కూడా మీ యజమానులందరూ బాగుండాలి అంటే మీరు కొంత టైం వెచ్చించన్నా సరే మీ కుటుంబాన్ని నిలబెట్టాలి అంటే ఇల్లు శుభ్రంగా పెట్టుకోండి. ఒక ఆవిడ ఉన్నారండి, గ్యాస్ ఉంది అసలు. ఆమె మొన్న మధ్య పొట్టలో నొప్పి ఎక్కువగా వచ్చేస్తుందని అస్తమాట చెప్తా ఉంది. ఎన్ని రెమెడీస్ చేయించినా సరే ఇంకా అదే కంప్లైంట్. ఒకసారి మీ వంటగది ఫోటో తీసి పెట్టండి అన్నాను, వీడియో తీసి పెట్టారు. వీడియో తీసి పెడితే అసలు మిక్సీ మిక్సీ ఉంది, అసలు ఎన్ని సంవత్సరాలు అయిందో ఆడుతా ఆడుతా ఉన్నట్టుంది, కారిపోతూ ఉన్నాయి, దాని నిండా పడిపోయింది. గ్రైండర్ అయితే ఇంకా మహా వరస్ట్ అన్నమాట. గ్రైండర్ మీద మొత్తం పురుగులు తిరిగేస్తున్నాయి అన్నమాట. అసలు ర్యాక్స్ దగ్గర మొత్తం అంతా కంప్లీట్గా కాక్రోచెస్ ఉన్నాయి. సో ఇంక ఇంకేంటండి, ఇంక అసలు లక్ష్మీదేవి ఎక్కడ ఉంటుంది? లక్ష్మీదేవి ఉంటుందా ఈ వాసనల్లో? జ్యేష్ఠాదేవి వస్తుంది తప్ప ఇంక లక్ష్మీదేవి ఉంటుందా అసలు ఇంట్లో? ఇది పక్కన పెడితే గ్యాస్ స్టవ్ మీద ఉందండి, ఎన్ని సంవత్సరాల క్రితం పొంగిపోయాయో ఆ పాలు, అసలుకి మొత్తం నల్లగా అట్టలు కట్టేసి ఉన్నాయి. అంటే బిజీ బిజీగా ఉంటుందట, పొద్దున్న ఆఫీస్కి వెళ్ళిపోద్దట, సాయంత్రం వస్తానండి, అందుకని కుదరదు అమ్మ. దయచేసి వారంలో ఒకరోజు క్లీనింగ్ పెట్టుకోండి, సాటర్డే పెట్టుకోండి, చాలా మంచిది. పాడైపోయిన వస్తువులు బయట పడేయండి. సాటర్డే రోజు కంప్లీట్గా క్లీనింగ్, ఎంత ఎక్కువ ఏమీ అవసరం లేదు. ఇంట్లో అందరూ కలిసి చేసుకోండి, మేము కూడా అలాగే చేసుకుంటాం. చక్కగా ఫ్యామిలీ అందరూ హ్యాపీగా జాలీగా కబుర్లు చెప్పుకుంటూ ఇంటి సింహద్వారం తుడుచుకోండి, గ్యాస్ శుభ్రం చేసుకోండి. మీరు పెట్టుకునే బట్టలు కూడా నీట్గా ఉండాలండి. ఎంత నీట్గా ఉంటాయో అవి వేసుకున్నప్పుడు మీ మైండ్ క్లారిటీ అంత బాగుంటుంది. అసలు కొంతమంది ఇళ్లల్లో ర్యాక్స్లో బట్టలు చూస్తే అసలు భయం వేసేస్తుంది అనమాట. ఏ టైంలో ఏం కట్టుకుంటారో వాళ్ళకే తెలియదు, ఇంకా అట్లుంటే అట్లుంటుంది. సో మీరు వేసుకునేది కానీ మీరు అనుభవించేది కానీ ఎంత నీట్గా అయితే ఉంటుందో మీ జీవితం కూడా అంత బాగుంటుంది. కాబట్టి ఇవన్నీ నేను నేర్చుకున్న తర్వాతే నాకు అర్థమైంది, నేను చేసిన తర్వాతే నేను హ్యాపీగా ఉన్నాను. మీరందరూ బాగుండాలనే ఉద్దేశంతో నేను ఇంత లెంతీ టాపిక్ తీసుకుని చెప్తున్నాను. దయచేసి తప్పుగా అనుకోవద్దు. స్త్రీమూర్తులందరూ కూడా మిమ్మల్ని మీరు క్వశ్చన్ చేసుకుని ఇమీడియట్గా హౌస్ క్లీన్ చేయించండి. ఓకేనా? Thank you అండి, thank you so much.